ఇది ముఖ్యంగా ఎందుకంటే మొన్న జరిగిన సుప్రీంకోర్టు తీర్పు, ఎస్సీ వర్గీకరణ, దానికి మోడీ గారు చేసిన సహాయం, మోడీ గారు ఒక మాట చెప్పిండు అంటే చేస్తాడు అనదానికి ఈరోజు ఎస్సీ వర్గీకరణ ఒక ఉదాహరణ. దాంతోపాటు ఈ ఎస్సీ వర్గీకరణ కోసం తన జీవితాన్ని అంకితం చేసిన మందకృష్ణ మాదిగ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక నాయకుడు కమిట్మెంట్తో పనిచేస్తే ఏదైనా చేయొచ్చు, ఏదైనా జరుగుతుంది దానికి ఉదాహరణ ఈరోజు ఎస్సీ వర్గీకరణ. ఎంఆర్పిఎస్ పెట్టి ఎంతోమంది తన్ని అవమానపరిచిన, ఇక అయిపోయిందన్నా, తన్ని అరెస్ట్ చేయాలన్నా ఎన్నో రకాలు అన్నారు. కానీ చివరికి మళ్ళీ ఎస్సీ వర్గీకరణ చేసి ఆ మాదిగ క్యాస్ట్ మొత్తానికి కూడా ఈరోజు న్యాయం చేసిన మందకృష్ణ మాదిగ గారికి, ఈ వర్గీకరణకి సపోర్ట్ చేసిన మోడీ గారికి అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు ఇది ఒకటే కాదు, ఇంకా ఈ దేశాన్ని ఈరోజు చూస్తూ ఉన్నాం మనం. మోడీ గారు దేశాలలో సమస్యలున్నా ఇండియాకి, ఇండియన్కి ఒక గౌరవం కల్పించే విధంగా నడిపిస్తూ ఉన్నారు దేశాన్ని. దానికి మొన్న జరిగిన ఎన్నికల్లో 240 సీట్లు ఇచ్చి మళ్ళా మూడోసారి ప్రధానమంత్రిని చేసినందుకు కూడా ప్రజలకు కూడా కృతజ్ఞతలు. మొన్ననే మా కిషన్ రెడ్డి గారు కూడా శాల్యూట్ తెలంగాణ అని 8 సీట్లు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసిండ్రు. దాంతోపాటు నల్లగొండ పార్లమెంటుకు కూడా ఎప్పుడు రాని విధంగా బీజేపీకి సెకండ్ ప్లేస్లో ఉంచి హయ్యెస్ట్ ఓట్లు సాధించినందుకు, ఇచ్చినందుకు నల్లగొండ ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇక మీకు తెలుసు, నిన్న అసెంబ్లీ చూసినాం. ఈ గత 8-9 నెలలుగా కాంగ్రెస్ పాలన చూస్తూ ఉన్నాం. మొన్ననే ఈ రైతు రుణమాఫీ విషయంలో కూడా మనం రుణమాఫీ చేయాలంటే దాదాపు 35,000, 40,000 కోట్లు కావాలన్నారు. కానీ ఈరోజు మొన్న 1,00,000 రూపాయల లోపు ఒక 6,000అని, 1.5 లక్షల లోపు ఒక 7,000అని చేతులు దులుపుకునే సమస్య మొదలైంది. దానికి తగ్గట్టే ఈరోజు ఒక్కటే కోరుతా ఉన్నాం, మా అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మొన్ననే ఒక హెల్ప్ లైన్ ప్రారంభించిండ్రు. రైతుల కోసం కిసాన్ మోర్చా తరఫున ఒక హెల్ప్ లైన్ ప్రారంభించిండ్రు. అదేంటంటే ఈరోజు ఎవరెవరైతే రుణమాఫీ అర్హులయ్యుండి కూడా రాలేదో, ఆ రోజేమో ఎంతసేపటికి మీరు ఎవరైనా డిసెంబర్ 9 దాకా అప్పులు తీసుకోండి, 2 లక్షలు తీసుకోండి, 9వ తారీఖు రోజు మీ అందరికి కూడా మొత్తానికి రుణమాఫీ చేసే బాధ్యత నాదని ఎన్నో అబద్ధాలు ఈరోజు చూసినాం. 100 రకాల అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. కానీ ఇవన్నీ కూడా కల్లెబుల్లె కబుర్లే.
ఈ 9 నెలలుగా కలెక్షన్లు, ప్రతి డిపార్ట్మెంట్లో కలెక్షన్లు, మంత్రులకి అడ్డగోలు కలెక్షన్లు, మంత్రులు ఈరోజు పెండింగ్ బిల్లులు రావాలంటే కాంట్రాక్టర్లకి 9% కమిషన్లు, సివిల్ సప్లైలో అవకతవకలు తప్ప ఈ గవర్నమెంట్ చేసే పని ఏది లేదు ఇప్పుడు. అందుకే దయచేసి ముందు హుజూర్ నగర్, నల్లగొండ పార్లమెంట్ రైతులను కూడా కోరుతా ఉన్నా, కిషన్ రెడ్డి గారు ఏదైతే హెల్ప్ లైన్ ప్రారంభించిండో, మీరు ఈరోజు అర్హులంటే మళ్ళీ ఈరోజు వైట్ కార్డు అంటారంట. ఆ రోజేమో రైతు అయితే చాలన్నారు, ఈరోజు రైతు అయితే చాలు మేము 2 లక్షల రుణమాఫీ అన్నారు. దానికోసం మీరందరూ కూడా ఈ హెల్ప్ లైన్ నెంబర్ని కొద్దిగా దయచేసి మీ పేపర్లలో మేము ప్రింట్ చేయాలని కోరుతా ఉన్నా. 8886100097 ఈ నెంబరు రైతుల హెల్ప్ లైన్ నెంబరు. ఈ హెల్ప్ లైన్ నెంబర్ని ఖచ్చితంగా ఎవరెవరైతే రుణమాఫీ 2 లక్షలు రద్దు కాలేదో అర్హులై ఉండి వాళ్ళందరూ ఈ హెల్ప్ లైన్కి ఫోన్ చేస్తే మీది వివరాలు తీసుకుంటారు. మీ తరపున భారతీయ జనతా పార్టీ పోరాటానికి, మీ తరపున మీకు రుణమాఫీ అయ్యేటందుకు కావటానికి మేము ఖచ్చితంగా ముందుంటామని ఈరోజు శాసనసభలో కూడా మా నాయకులు కానీ, శాసనసభ పక్ష నాయకులు కానీ, మహేష్ రెడ్డి గారు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఈరోజు పోరాడుతూ ఉన్నారు. దాంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఏదేదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ నెరవేర్చేటట్టు చేపించే బాధ్యత మేము నెత్తికేసుకుంటాం. ఎందుకంటే ఈరోజు చూస్తా ఉన్నాం, రైతు భరోసా అన్నారు. రైతు భరోసాని నీకు 12,000 చేస్తాం, 15,000 చేస్తామని చెప్పిండ్రు. కౌలు రైతులకు ఇస్తామన్నారు, నీకు రైతు కూలీలకు 12,000 అన్నారు, మహిళలకు 2,500 అన్నారు. ఈరోజు పెన్షన్ 2,000 నుంచి 4,000 అన్నారు. ఒక్కటి కూడా ఈరోజు హామీలు అయ్యే పరిస్థితులు లేవు. ఏమన్నంటే డబ్బులు లేవంటారు, ఏమన్నంటే అప్పులు అంటారు. కానీ వారానికి 2,000 కోట్ల అప్పు తీసుకొస్తా ఉన్నారు వచ్చిన కాడి నుంచి. ఇప్పటికి దాదాపు వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకొని వచ్చింది. కానీ ఇంతవరకు ఏ పని కూడా క్లియర్గా కరెక్ట్గా చేసిన పని లేదు. అందుకని దయచేసి ప్రజలు ఆలోచించండి. మొన్న ఏదైతే ఈ హామీలు, దొంగ హామీలు కట్టుబడి ఉన్నారో, చేసిండ్రో వాటన్నిటినీ చేపిచ్చే బాధ్యత మనందరం కలిసి పోరాడదాం, దానికి తగ్గట్టు చేద్దాం. ఇకపోతే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, మొన్నటిదాకా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎప్పుడు వచ్చినా ల్యాండు, శాండు, వైను, మైన్ అనేది. ఈరోజు ఇదొక్కటి కాదు, ల్యాండు, శాండు, మట్టి, అసలు ఈ దీంట్లో అర్హత నీకు పేరు పెట్టడానికి వీలు లేకుండా కార్డుల కాడి నుంచి, పేకాటల కాడి నుంచి ఈరోజు రకరకాలు నడిపిస్తూ ఉన్నారు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాకనో, ఇక్కడ జరిగేది తెలవకనో, తెలిసి కూడా ఊకుంటుండో నాకు అర్థం కావటం లేదు. దయచేసి మీ ద్వారైనా ఈడ జరిగే ఈ అక్రమాలను తీసుకుపోయి ఇంకొకసారి జరగకుండా చూడాలని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చి కొద్ది రోజులైంది, ఇప్పుడే మనం విమర్శలు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు చేసే పనులకి ప్రతిపక్షంగా ఉన్నాం, ఖచ్చితంగా ప్రతి పని ప్రజలకు అయ్యేటట్టు చేయటానికి ప్రయత్నం చేస్తాం. మీరు చేసే ప్రతి అవినీతిని అవకతవకల్ని ఎత్తి చూపించేటట్టు చేస్తాం. దానికోసమే ఈరోజు చెప్తా ఉన్నాం. కాబట్టి దయచేసి మీరు కూడా విలేకరులు కూడా, ఎందుకంటే అంతకుముందు రాసేది వచ్చినప్పుడల్లా సేమ్ డైలాగ్ రాసేది, కానీ మీ కళ్ళ ముందే ఒక్కొక్క ఆడ 25 టిప్పర్లు రోజుకు 6 ట్రిప్పులు వేసి కోట్లాది రూపాయలు తరలిస్తామన్నా మాట్లాడే నాదుడు లేడు. ఈరోజు ప్రతి చెరువులో, కానీ మేము రైతులకు వ్యతిరేకం కాదు, చెరువు మట్టి తోలొచ్చు, కానీ చెరువుల్ని కాంట్రాక్టులు బట్టి లక్షల లక్షల రూపాయలు వసూలు చేసి దాంతోపాటు ఎంత తోలాలా ఈరోజు శుద్ధమట్టి బయటకు వచ్చేటట్టు చెరువులు నింపుతా ఉన్నారు. రేపు చెరువులన్నీ ఓటి చెరువులు అయిపోతాయి, చెరువుల్లో నీళ్లు నిలబడే పరిస్థితి ఉండదు. అట్లాంటప్పుడు రైతులందరూ మళ్ళీ ఆగమైపోతారు. ఇకపోతే ఇచ్చిన నీళ్లు ఈ 9 నెలల నీళ్లు ఇస్తే డైరెక్ట్ ఖమ్మం నీళ్లు పోయినా చూసుకుంటుంటారు, కానీ మనకాడికి వచ్చేది లేదు. పోయినసారి మేము పోయి మునగాల దగ్గర మేము ఈడ వచ్చి బద్దలు కొడతామంటే ఆ రోజు మళ్ళీ ఆపి మనకి నీళ్లు ఒక్కరోజే ఇచ్చిండ్రు. ఇప్పుడు సరే దేవుడి దయ వల్ల మళ్ళీ సాగర్లో నీళ్లు వస్తూ ఉన్నాయి, అందుకని మళ్ళీ మనం సస్యశ్యామలం కావాలా. దాంతోపాటు రైతులకు అందాల్సిన రేపు విత్తనాల విషయంలో కానీ, రైతు కొనటం విషయంలో కానీ, దాంతోపాటు ఇంకొకటి ఏదైతే సివిల్ సప్లైస్లో కోట్ల రూపాయల అవినీతి జరిగిందో, ఏదైతే కొన్ని కోట్ల రూపాయలు పెట్టు మనం రైతులు ఇది సిఎంఆర్ రైస్ పెట్టాల్సింది ఉందో అది ఇంతవరకు ఇంకా మిల్లులు సంవత్సరాలు గడిచినా పెట్టే పరిస్థితి లేదు. దాన్ని ఎందుకు పెట్టట్లేదు, ఎందుకు ఊకుంటున్నారు, ఆ మిల్లుల్ని ఎందుకు సీల్ చేయట్లేదు, దాంట్లో జరుగుతున్న అవినీతి ఏంది మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి మళ్ళొక్కసారి మీ అందరికీ పత్రికా ముఖంగా తెలియజేసేది, మందకృష్ణ మాదిగ గారికి, నరేంద్ర మోడీ గారికి మాదిగ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రైతు రుణమాఫీ ఏదైతే నంబర్ ఉందో రైతు రుణమాఫీ నెంబర్కి మీరు రుణమాఫీ జరగని వాళ్ళంతా మీ అందరూ ఒక్కసారి ఆ లైన్కి ఫోన్ చేస్తే మీ తరపున ఏదైతే 8886100097 ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీ డీటెయిల్స్ అని తీసుకొని మీ తరపున మేము ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తరపున మా అధ్యక్షుల వారు మొన్ననే చెప్పిండ్రు కిషన్ రెడ్డి గారు, మీ తరపున పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతా.